గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే రేపు సోమవారం మార్కెట్కి వస్తున్న లారీలండి. ఇవన్నీ కూడా ప్రకాశం, పల్నాడు వైపు నుంచి వస్తున్నాయి, గుంటూరు వైపు వస్తున్నాయి. కర్నూలు వచ్చేసరికి లేట్ అవుతుంది. గుంటూరు మార్కెట్కి తరలి వస్తున్న లారీలు. అటు ప్రకాశం వైపు, పల్నాడు సరుకులు అయితే వస్తూనే ఉన్నాయి. భారీగా ఏం రావట్లేదండి, ఒక మాదిరిగా అయితే వస్తున్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడు వచ్చేవి కూడా మినీ వ్యాన్లు, అశోక్ లైలాండ్లు, కొంత స్టాకులు ఉన్నాయి, కొంత సరుకులు వస్తూనే ఉన్నాయి. మీరంతా ఇప్పుడు చూస్తుంది కూడా మిర్చి యార్డ్ లోపల ప్రాంగణం అండి. సరుకులు వచ్చిన సరుకులు దిగుమతి అవుతున్నాయి. లారీలు కానీ వ్యాన్లు కానీ ఇవన్నీ కూడా ఆటోలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి సరుకులు. రేపు సోమవారం మార్కెట్కి అమ్మకాలకు వస్తున్న మిర్చి బస్తాలు.
ఆల్రెడీ సరుకులు కొన్ని కొట్లకి షాపులకు దిగుండేయండి. ఇవ్వండి అప్డేటు.